కాంగ్రెస్ ఎంపీ థరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం ఈరోజు పనామాలో ఉగ్రవాదంపై భారతదేశ దృఢమైన వైఖరిని తెలియజేస్తూ ఇకపై జరిగే ఎటువంటి దాడికైనా ధీటుగా భారత్ స్పందిస్తుందని పేర్కొంది ప్రతినిధి బృందం పనామా రిపబ్లిక్ అధ్యక్షుడు జోస్ రౌల్ ములీనోను కలిసింది పనామా అసెంబ్లీ అధ్యక్షుడు డానా కస్టనేడాతో కూడా సంభాషించింది this terrorist action was in pursuance of a cynical set of objectives that sadly only the pakistani military seems to want to pursue. to undermine our country, to undermine the kashmiri economy, which was booming with tourism, there were 100% growth in tourism in kashmir between the first four months of last year and the first four months of this year. and by a terrorist attack, they knew they could stop tourists coming. and indeed, there has been a dramatic collapse in tourism in the weeks afterwards, which we hope can be reversed. ఆఫ్రికాలో ఎన్సిపి ఎస్సిపి సుప్రియా సూలే నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం దక్షిణాఫ్రికా మంత్రులతో సమావేశాలు నిర్వహించింది మీడియాతో మాట్లాడుతూ సుప్రియా సూలే ఉగ్రవాద పోరాటంలో భారత్ కు సహకరిస్తామని దక్షిణాఫ్రికా మంత్రులు హామీ ఇచ్చారని చెప్పారు साउथ अफ्रीका भारत के साथ बिल्कुल खड़ा रहेगा और उन्हें उनकी कोशिश भी रही है कि इस देश में और दुनिया में अमन आए बहुत सहा है इस देश ने तो मेरे ख्याल से वो हमारे दुख और सुख में हमारे साथ रहे हैं और दोनों मंडेला जी और महात्मा गांधी जी इन दोनों के जो विचार थे जो दिशा है जो संस्कार उन्होंने हम सबको दिए उसी से आगे ये दोष चल रहे है बीजेपी एम पी पांडा नेतृत्व మరొక ప్రతినిధి బృందం సౌదీ అరేబియాలోని రియాద్లో సౌదీ అరేబియా విదేశాంగ శాఖ సహాయ మంత్రి ఆదెల్ బిన్ అహ్మద్ అల్ జుబేర్తో సంభాషించింది ఈ సమావేశంలో ఉగ్రవాదంపై సమన్వయంతో చర్య తీసుకోవడం పాకిస్తాన్ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను ధ్వంసం చేసిందని పాండా వివరించారు లీస్రి జీరో టాలరెన్స్ ఓన్లీ బిగ్గర్ అండ్ బెటర్ అండ్ స్ట్రాంగర్ అండ్ డీపర్ అండ్ దట్స్ గుడ్ సైన్ ఇన్ దైట్ అగేన్స్ టెర్రరిజం స్పాన్సర్డ్ బై పాకి బిజెపి ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని మరొక అఖిల పక్ష ప్రతినిధి బృందం రోమ్ సెనెట్ విదేశాంగ రక్షణ కమిటీ అధ్యక్షురాలు స్టెఫానియా క్రాక్సీతో సమావేశం నిర్వహించింది ప్రపంచ ఉగ్రవాదం అనే క్యాన్సర్కు సంబంధించి భారత్ ఇటలీ ఒక అవగాహనతో ఉమ్మడిగా ముందుకు నడుస్తున్నాయని రవిశంకర్ ప్రసాద్ అన్నారు a very good meeting with the india caucus in the national assembly and the senate. brilliant exchange. and what is a matter of great assurance for us, there was a commonality of understanding about india's position and also italians vis-à-vis -vis the cancer of global terror. india and italy have good relationship. they also assured their commitment. we will work together for the cause of peace and amity and also in the fight against terror.